ఇక్కడ శంతనుని పాత్ర ఏమిటి? ఏడుగురు శిశువులు చనిపోవడంలో శంతనుని పాత్ర ఏమిటి? అంతా మనం గంగాదేవి మీద పెట్టలేం కదా. శంతనుడు ఏ రకంగా ఆలోచించాడంటే, గంగాదేవిని వివాహం చేసుకునే సమయంలోనే తండ్రి ప్రదీపుడు ఆమెను వివాహం చేసుకో అని సూచిస్తాడు. ఆ సూచన అతనికి ఒక బాధ్యతాయుతమైన ఆర్డర్ కింద అనిపించింది. అవును, తండ్రి మీద విపరీతమైన గౌరవం, తండ్రి ఆలోచన దూరదృష్టి మీద ఆయనకి శంతనునికి విపరీతమైన నమ్మకం. అది నమ్మకంతో సరే గంగాదేవి పెట్టిన ఆంక్షలు, నియమాలు, ఒడంబడికలతోటి గంగాదేవిని వివాహం చేసుకున్నాడు. ఏడుగురు పిల్లల్ని వదిలేస్తూ ఉంటే ఊరుకున్నాడు. ఎనిమిదవ వసువు దగ్గరికి వచ్చేసరికల్లా అతను అడ్డుకున్నాడు. ఇప్పుడు ఆవిడ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేటప్పుడు ఆవిడ అంటుంది, ఏడుగురు పిల్లల్ని, ఇందులో నాకు లాభం ఏమీ లేదు, లాభ నష్టాలు నావి కావు, కానీ నాకు కొంత అప్రతిష్ట రావడం మాత్రం తప్పదు. ఈ వస్తువు ఉంటే ఈ వస్తువులందరూ నా కాళ్ళ మీద పడి మేము తొందరగా స్వర్గలోకం చేరిపోవాలి, శాపవిముక్తులు అవ్వాలి అంటే ఒక మాతృదేవతగా నేను వాళ్ళని నా కడుపులో పెట్టుకుని పెంచి వాళ్ళని నీళ్ళలో పడేసి వాళ్ళనికి శాప విముక్తుల్ని చేశాను. ఇది మంచి కార్యం కింద నేను భావిస్తున్నాను. ఈ శుభకార్యంలో వాళ్ళని శాప విముక్తుల్ని చేసే ఈ శుభకార్యంలో శంతను మహారాజా నువ్వు కూడా సహకరించావు కాబట్టి నీకు కూడా అనేక పుణ్యాలు దక్కుతాయి అని చెప్పి, ఇక ఎనిమిదవ శిశువు అంటావా, వాడిని నీకివ్వను సుమా. ఇక్కడ చూడండి తల్లి హృదయం, నేను వాడిని నీకివ్వను, ఎందుకంటే ఏమో ఈ మీ పెంపకం మీద మాకు అంతగా నమ్మకం లేదని చెప్పలేదు, కానీ వీడిని మహాపురుషుడిగా నేను తీర్చిదిద్దుతాను అని. అంతేకాదు, ఈ ఏడుగురు వసువులు ముందర కూడా చనిపోయారు చూసారా, ఆ చనిపోయిన వసువుల్లో ఒక్కొక్క అంశ తీసుకుని ఇతనిలో ప్రవేశపెట్టి ఆ అంశ ఇతనిలో చేరుతుంది. అంటే వాళ్ళలో ఉన్న సద్గుణాలన్నీ కూడా అవన్నీ కూడా ఈ ఎనిమిదవ వసువులో చేరుతుంది. ఇతన్ని నేను పెంచి పెద్ద చేసి యవ్వనంలోకి వచ్చాక నీకు తీసుకొచ్చి ఇస్తాను అంటాడు. సరే, స్వర్గానికి తీసుకెళ్ళి ఆవిడ అతనికి దేవవ్రతుడు అని పేరు పెడుతుంది. దేవవ్రతుని అనేక విధాలుగా పెంచుతుంది. పరశురాముడి దగ్గర యుద్ధ విద్య నేర్పిస్తుంది. వశిష్ఠ మహర్షి దగ్గర, విశ్వామిత్ర మహర్షి దగ్గర వేదాలు చెప్పిస్తుంది. అనేక విద్యలు, అస్త్రశస్త్ర విద్యలు నేర్పిస్తుంది. ఒక మహాయోధుడిలా తయారు చేస్తుంది. ఎంత ఎత్తున అంత వైభవంగా ఉన్న ఆ దేవవ్రతుణ్ణి తీసుకొచ్చి ఒకరోజు శంతనుడికి అప్పచెప్పుతుంది. శంతను మహారాజా, ఎవరితను అంటాడు. నీ కుమారుడని. ఆశ్చర్యపోతాడు శంతనుడు.
నీ కుమారుడేతుడు, అన్ని విద్యలు అతనికి నేర్పించాను అని, ఇదిగో నీ పుత్రుణ్ణి నువ్వు ఒక్కసారి కావలించుకో అని చెప్తుంది. ఆలింగనం చేసుకో అంటే శంతనుడు అంటాడు, పేద కనిన పెన్నిధి వలె, ఒక పేదవాడికి ఇంత బంగారం కుప్ప కనిపెడితే ఎలా ఉంటుంది? ఒక వజ్రాల రాశి కనబడితే ఒక పేదవాడికి ఎలా ఉంటుంది? అమ్మ ఎంత ధనమా, అలాగా నాకు ఎంత వైభవమా, ఇంత యవ్వనంలో ఉన్న ఇంత మహాపురు యువకుణ్ణి పట్టుకొచ్చి వీడు నీ కొడుకు అని నాకు అప్పచెప్తున్నావా అని చెప్పేసి శంతనుడు పరమానందం చెందుతాడు. పరమానందం చెంది తన పుత్రుడి కింద అతను స్వీకరిస్తాడు. సరే, ఈ శంతనుడు తర్వాత దేవవ్రతుడు. ఇంకొక విషయం చెప్పాలి, ఈ దేవవ్రతుడే తర్వాత కాలంలో భీష్ముడు అవుతాడు. ఈ భీష్ముడు ప్రపంచ సాహిత్య చరిత్ర అంతా తిరగేసి చూసినా సరే భీష్ముడి లాంటి పాత్ర కనపడదు మనకి. అలాంటి పాత్రని, భీష్ముడి పాత్రని సృష్టించలేదు, వాళ్ళందరూ జన్మించిన వాళ్ళే. మనం ఇప్పుడు ఏదో నవలలో పాత్రల కింద మనం అనుకుంటున్నాం కానీ వాళ్ళందరూ జీవించిన వాళ్ళే. వాళ్ళందరూ మహాభారతం మహా అయితే 6000 సంవత్సరాల క్రితం జరిగింది. వీళ్ళందరూ ఒక కాలంలో జీవించిన వాళ్ళే. అలాంటి భీష్ముడిని శంతను మహారాజు తన కుమారుడి కింద పొందాడు. అది ప్రదీపుడు దూరదృష్టి. ఎన్నో కోల్పోయాడు శంతనుడు. అయితే ఏమిటైంది? కానీ భీష్ముడి తండ్రి అన్న గౌరవాన్ని శంతను మహారాజు పొందాడు. భీష్ముడి తండ్రి ప్రపంచ సాహిత్య చరిత్రలోనే భీష్ముడు లాంటి పాత్ర మనకి ఎవరికి కనపడదు. అలాంటి భీష్మునికి తండ్రిగా శంతనుడు ఎంతో గౌరవం పొందాడు. సరే, గంగాదేవి నిష్క్రమించింది. కానీ మాతృహృదయం కదా, ఆవిడ ఈ తన కొడుకు దేవవ్రతుణ్ణి అలా గమనిస్తూనే ఉంది. అక్కడ ఎక్కడైతే అతనికి అవసరం వస్తుందో, అతనికి ఎక్కడైతే మనసు శోభిస్తూ ఉంటుందో ఆ సమయాలన్నింటిలోనూ కూడా గంగాదేవి వెంట ఉండి అతనికి ఓదార్పునిచ్చింది. గంగ నిర్వహించిన పాత్ర చాలా గొప్పది. ఒక పక్కన తను స్వర్గలోకంలో ఉన్నా సరే మామూలు మానవుల్ని తనకి పితృలుగా స్వీకరించి వాళ్ళకి శాప విముక్తుల్ని చేస్తుంది. ఇది సామాన్యమైన విషయం ఏమీ కాదు. తన మాతృత్వాన్ని కూడా తను కోల్పోయి తను పొందవలసిన ప్రేమని, తల్లిగా తను పొందవలసిన ప్రేమనంతా కూడా వదిలించుకుని వాళ్ళకి శాప విముక్తులు గావించింది. అందుకనే ఆవిడ మహానుభావ అన్నారు ఆవిడని. తర్వాత కాలంలో కూడా ఆవిడ ఎప్పుడు ఈ ఈ ఈ గొడవల్లో, అంటే ఈ శంతను మహారాజు ఈ విషయాలలో తన కుమారుణ్ణి ఆవిడ చాలా అద్భుతంగా తీర్చిదిద్దింది. అన్ని విద్యలు నేర్పించింది. మామూలుగా సాధారణంగా ఆడవాళ్ళ దగ్గర పిల్లలు మామూలు ఇంటి పట్టును బాగానే పెరుగుతారు, కానీ అనేక విద్యలు నేర్చుకోవడం అనేది కొంచెం కష్టంగా అనిపిస్తుంది. కానీ పెద్ద పెద్ద గురువుల దగ్గరికి తీసుకెళ్ళి తన కొడుకుకి అన్ని విద్యలు వచ్చేటట్టుగా నేర్పించి తిరిగి శంతను మహారాజుకు ఇదిగో నీ పుత్రుడని అందించినప్పుడు అద్భుతమైన విషయం మనకు కనబడుతుంది. ఆవిడ ధర్మాన్ని, ఒక హైందవ ధర్మాన్ని, మాతృమూర్తిగా తన ధర్మాన్ని ఏ రకంగా నిలబెట్టుకుందో, భర్త పట్ల తన ధర్మాన్ని, సమాజం పట్ల తన ధర్మాన్ని. సమాజం పట్ల ధర్మం అంటే ఏమిటి? కొడుకుని మామూలుగా ఆమెకేమి వాడికి నేర్పించకుండా వాడిని వదిలేస్తే వాడు మామూలుగానే అవుతాడు కదా. కానీ సమాజానికి ఒక మంచి వ్యక్తిని తను అందించాలి అనుకుంది. ఆ మంచి వ్యక్తే భవిష్యత్తులో భీష్ముడుగా వస్తాడు. గంగాదేవి ఒక మహాపునీతురాలు. ఆవిడ నిర్వహించిన పాత్ర మహాభారతంలో 10 కాలాల పాటు నిలుస్తుంది. అన్నిటికీ మించి భీష్మాచార్యుడి తల్లిగా అందరూ కూడా ఆవిడకి సాష్టాంగ ప్రణామాలు ఆచరించవలసిందే.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.